స్టార్ట్ ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, నా పేరు భూపతి రెడ్డి. ఈరోజు ఒక అద్భుతమైన రిజల్ట్ చూపేస్తున్నా. సో వాటర్ ప్యూరిఫై గురించి ఆ, మనం ఉప్పల్ ఉన్నాం. ఆ, అమ్మగారు రోజమ్మ. సో మేడంకు ఒకసారి ఈ వాటర్ ప్యూరిఫై పెట్టుకోకముందు, వాటర్ ప్యూరిఫై పెట్టుకున్నాక ఆరోగ్యం ఎట్లుంది, సో వాటర్ ఎట్లుంది అనేది కనుక్కుంటున్నా. ఆ, మేడం చెప్పండి మేడం, ఈ వాటర్ ప్యూరిఫై వాడినాక ఎట్లుంది, వాడక ముందు ఎట్లుండే?
మేము వాడకముందు వేడి నీళ్ళు కాసుకొని తాగేది. ఈ వాటర్ ఫిల్టర్ పెట్టిన సంది వేడి నీళ్ళు కూడా కాస్తలే. గొంతు చాలా ప్రాబ్లం ఉండే, అసలు గొంతు సమస్యనే లేకుండా పోయింది. ఈ వాటర్ ఫిల్టర్ ఎవరైనా వాడొచ్చు. కాకపోతే నన్ను స్టార్టింగ్లో రేట్ ఎక్కువ అన్నారు. కాకపోతే రేటును చూడొద్దు, మన ఆరోగ్యాన్ని చూడాలి. ఎవరైనా పెట్టుకోవచ్చు
ఓకే, ఇప్పుడు నేను మేము ఇచ్చి ఇప్పించేటప్పుడు చాలా మంది మీకు రేట్ ఎక్కువ ఉంది, ఐదు వేలకు దొరుకుతుంది బయట, పదివేలు దొరుకుతుంది అన్నారు కదా, వాడినాక నీకు ఎట్లా అనిపించింది?
అన్నారు.
వాటర్ తాగినాక ఎట్లా అనిపిస్తుంది? చాలా బాగుందా వాటర్?
చాలా బాగుంది. గొంతు కూడా సమస్య. మనము హాస్పిటల్కి పోతే డాక్టర్లకు వెయ్యి రూపాయలు ఫీజు అయింది ఈరోజు డాక్టర్లకు. కాబట్టి ఈ వాటర్ ఫిల్టర్ నీళ్ళు తాగినప్పటి సంది గొంతు సమస్య కానీ ఏది కూడా ఎలాంటి సమస్య లేదు.
ఆ, చూడండి ఫ్రెండ్స్, షార్ప్ కంపెనీకి ఉన్న కెపాసిటీ ఇది. ఆ, మనది వచ్చేసి ఓన్లీ వెస్టేజ్లో దొరుకుతుంది. సో బయట ఎక్కడ దొరకదు. బయట దొరికినది కూడా ఆన్లైన్లో దొరికితే దానికి గ్యారంటీ ఇయర్, వ్యారంటీ ఇయ్యరు. సో టూ ఇయర్ వ్యారంటీ ఉంది. ఆ, మేడం వాళ్ళ ఇంటికి వచ్చి ఫిట్ చేసి పోయినారు. ఈ వాటర్ ప్యూరిఫై ఎవరైనా వాడచ్చు, చాలా మంచి ప్రోడక్ట్, మన జపాన్ టెక్నాలజీది. సో ఎక్సలెంట్ ఉంటుంది. ఈ వీడియో ఎవరైతే చూస్తారో కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఈ వీడియో ఎవరైతే పంపిస్తారో వాళ్ళతో మాట్లాడండి, క్లియర్ డీటెయిల్స్ ఇస్తారు. Thank you, wish.